ధ్యానమిత్రులందరికీ నమస్కారం. ఇది అద్భుతమైన ఒక మహాద్భుతమైన ఘట్టం. ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి వస్తుందని తెలుసు, కానీ ఇంత త్వరగా వస్తుందని మటుకు తెలియదు. దానికి పత్రిగారు చేసిన కృషి, పిరమిడ్ మాస్టర్ల అందరి కృషి కలిపితే ఇగో ఈరోజు ప్రపంచ దినోత్సవ ధ్యాన దినోత్సవంగా ఆవిర్భావం జరిగింది. ధ్యానం అనేది ఒక సముద్రం, గుర్తుపెట్టుకోండి. ఎన్ని కాలువలు ఉన్నా, ఎన్ని నదులు ఉన్నా, ఎన్ని సాగరాలు ఉన్నా తిరిగి తిరిగి అది సముద్రంలోకి రావాల్సిందే. ధ్యానం అంటే సముద్రం కాదు, అది మహాసముద్రం. అది తొందరలోనే ప్రపంచమంతా తెలుసుకుంటుంది, ప్రపంచమంతా గుర్తిస్తుంది, ప్రపంచమంతా ఈ వైపే చూస్తుంది. రాబోయే రోజులలో ధ్యాన దినోత్సవం రోజు, మెడిటేషన్ డే రోజు ఏ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా, ఏ అధ్యక్షుడైనా, ఏ మంత్రి అయినా, బ్యూరోక్రాట్లైనా ఒక మంచి ధ్యాన కార్యక్రమంలో పాల్గొనాలంటే అది కైలాసపురిలో జరిగే ధ్యాన మహోత్సవం తప్ప ఇంకొక ప్రాంగణం లేదు. అలాంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. మనల్ని మనం ఎంతగా అభినందించుకున్నా తక్కువే. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం మనకు మనమే. ఇంత గొప్ప మహా సామ్రాజ్యాన్ని సృష్టించిన ఆ సృష్టికర్త పత్రిగారి గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you very much once again. Trust వాళ్ళు చక్కగా ఏర్పాట్లు చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. Thank you.